భారతదేశంలో మార్వాడీల సమస్య అంటే తెలంగాణలో ఇప్పుడు go back marwadi అనేటువంటి నినాదంతో ఒక ఉద్యమం నడుస్తుంది. అయితే నిజానికి ఎందుకు వెళ్ళిపోమంటున్నారు వీళ్ళని? ఇక్కడ చాలామంది సహజ ఇక్కడికి వచ్చి మనతో పాటు కలిసి జీవించవచ్చు. కానీ చాలా దౌర్జన్యపూరితంగా ఇక్కడ వ్యాపారాలని కబ్జా చేసి, ముఖ్యంగా బంగారు వ్యాపారం మొత్తం వాళ్లే టేక్ ఓవర్ చేస్తారు అన్ని చోట్ల. ఉదాహరణకు విజయవాడ శివాలయం వీధిలో గతంలో కోమట్లకు చెందినటువంటి బంగారు కొట్లే ఉండేవి. ఇప్పుడు మొత్తంగా మార్వాడీ కొట్లుగా మారిపోయినాయి. పైగా వన్ టౌన్ని జైన్ టౌన్గా మార్చాలనేటువంటి కార్యక్రమంలో ఉన్నారు వాళ్ళు. కొత్త జైన దేవాలయం వచ్చింది వన్ టౌన్లో, కాబట్టి అది జైన్ స్ట్రీట్గా మారేటువంటి ప్రమాదం ఉంది. శివాలయం వీధి వెళ్ళిపోయి అక్కడ ఉన్నటువంటి కోమట్ల ఆస్తులు వ్యాపారాలు కూడా కబ్జా చేసి వాళ్ళందరినీ మధురానగర్ పంపించేసినటువంటి ఘనత మార్వాడీలది. అంటే ఎవరైనా ఎక్కడికైనా వచ్చి వ్యాపారం చేసుకోవచ్చు, ఎక్కడికైనా వచ్చి ఉద్యోగం చేసుకోవచ్చు, కానీ లోకల్స్ని బేదఖలు చేయకూడదు. లోకల్స్ని గెంటేసి, లోకల్స్ పీకల మీద కాలేసి, నేటివ్ పీపుల్ జీవితాల్ని తొక్కేసి తాము ఎదగాలని అనుకుంటే మాత్రం క్షమించరాదు, సహించరాదు. ఇక్కడ మూడు ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. ఒకటి తెలుగుదేశం, రెండు జనసేన, మూడు వైఎస్ఆర్సీపీ. ఈ మూడు పార్టీలు కూడా ప్రాంతీయ ప్రజల ఆకాంక్షల్ని ప్రతిఫలింపజేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఇవన్నీ కూడా మార్వాడి జనతా పార్టీకి అమ్ముడుపోయి, ఎన్డీఏకి అమ్ముడుపోయి, ఎన్డీఏ కాంపౌండ్లో కూర్చుని ఎన్డీఏ ప్రయోజనాలే భారతీయ జనతా పార్టీ, భారతీయత అంటే మార్వాడీయతగా మారిపోయిన పరిస్థితి. కాబట్టి మార్వాడీయత జనతా పార్టీ ప్రయోజనాలే తమ ప్రయోజనాలుగా భావించాల్సినటువంటి పరిస్థితికి నెట్టివేయబడ్డారు. అంటే ఆ మేరకు ఇరుక్కున్నారు, వాళ్ళు ఇరికించారు, ఇరికిస్తున్నారు, కొనుగోలు చేస్తున్నారు, దొడ్లో కట్టేస్తున్నారు ప్రాంతీయ పార్టీలు అన్ని చోట్ల. జాతీయ పార్టీలను కూడా క్షమించట్లేదు. పొలిటీషియన్స్ అందరినీ కొనేసి తమ కాంపౌండ్లో పెట్టుకుని వాళ్ళు ఇష్టం వచ్చిన పద్ధతుల్లో వాళ్ళు రాజ్యాంగాన్ని నడుపుకుంటూ వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఈ ప్రయత్నంలో భాగంగా ఒకవైపు మార్వాడీలు కేవలం వ్యాపారస్తుల్ని మాత్రమే వ్యాపారాల నుంచి గెంటేయట్లేదు. ఏదో బంగారు వ్యాపారమో లేకపోతే కిరాణా వ్యాపారమో కాదు, అన్ని వ్యాపారాల్లో నుంచి అన్ని కులాలని గెంటేస్తున్నారు. కాంట్రాక్టుల నుంచి కమ్మవారిని, రెడ్లని గెంటేశారు. సెంట్రల్ పూల్ వర్క్స్ అన్ని వాళ్లే చేస్తున్నారు. వాళ్ళ దగ్గర సబ్ కాంట్రాక్టులు తీసుకుని మాత్రమే వీళ్ళు చేయాలి. అటువంటి పరిస్థితిలోకి గెంటేశారు. నవయుగ లాంటి సంస్థలు ఇంతకుముందు ఖమ్మం నుంచి 2-3 నామా నాగేశ్వరరావు గారి కంపెనీలు ఇలాంటివి కొన్ని కనిపించేవి. అలాగే గాయత్రి ప్రాజెక్ట్స్ అని సుబ్బరామరెడ్డి గారి కంపెనీ, ఇవన్నీ వెలిగాయి ఒక దశలో. ఇప్పుడు ఏమీ వెలగటం లేదు, అన్నీ ఆరిపోయినాయి. ఆరిపోవడానికి కారణం వీళ్ళే సెంట్రల్ పూల్ వర్క్స్ అన్ని వాళ్ళ కాంట్రాక్ట్లోకి తీసుకుని, వాళ్ళ కంట్రోల్లోకి తీసుకుని వారు ఎవరికి ఇవ్వాలంటే వాళ్ళకి సబ్ కాంట్రాక్ట్లు ఇస్తున్నటువంటి పరిస్థితిలో అన్ని కులాలలోనూ అన్రెస్ట్ క్రియేట్ చేస్తున్నటువంటి మార్వాడీలని ఇక్కడి నుంచి పంపించకపోతే స్థానికులకి బతకటమే కష్టమైపోయేటువంటి పరిస్థితి వచ్చేటువంటి అవకాశం ఉంది. ముందుగా మేలుకుని ఇక్కడ కూడా సీరియస్గా, అక్కడ ఏదో go back marwadi అంటున్నారు, అది కేవలం అక్కడి సమస్య కాదు. అలాగే సౌత్ని తిని నార్త్ బతుకుతోంది అనే మాట కూడా మనం వినాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే విపరీతమైన వలసలు వస్తున్నారు, నేపాల్ నుంచి వస్తున్నారు, బంగ్లాదేశ్ నుంచి వస్తున్నారు, రకరకాల ప్రాంతాల నుంచి, బర్మా నుంచి వస్తున్నారు. ఈ వస్తున్న వీళ్ళందరినీ రోహింగ్యాలు అనే పేరుతో, రోహింగ్యాలు వస్తున్నారు కదా వాళ్ళనేవి అంటలేదేమిటి మీరు, ఈ మార్వాడీల గురించి మాట్లాడతారేంటి అని మాట్లాడుతున్నారు కొంతమంది రాజకీయ నాయకులు. ఆ మాట్లాడుతున్న వాళ్ళందరూ చాలా స్పష్టంగా మార్వాడీ జనతా పార్టీకి చెందిన వాళ్ళే. ఈ రోహింగ్యాలు వాళ్ళు బతుకటం కోసం ఇక్కడికి వచ్చారు. అందులో పర్టికులర్గా హిందువులు అంటే నేపాల్ నుంచి వస్తున్నటువంటి హిందువులందరినీ వీళ్ళు టేక్ ఓవర్ చేస్తున్నారు లోపలికి, వాళ్ళకి ఆధారాలు క్రియేట్ చేసి ఇస్తున్నారు. కానీ ముస్లిమ్స్ని మాత్రమే దూరం పెట్టేస్తున్నారు. వాళ్ళు ప్లకార్డులు పట్టుకుని రోడ్ల మీద హైదరాబాద్లో చాలా వీధుల్లో ఆడపిల్లలు సాయంత్రం పూట అలా ప్లకార్డులు పట్టుకుని మమ్మల్ని ఇక్కడ బతకనివ్వండి అని నిలబడుతున్నటువంటి సన్నివేశాలు చాలా కనిపిస్తాయి. అంటే వాళ్ళు బతకడం కోసం వచ్చారు, మమ్మల్ని బతకనివ్వండి అయ్యా ఇక్కడ అని అడుగుతున్నారు. వాళ్ళని క్షమించవచ్చు, కానీ మన జీవితాలని నాశనం చేసేస్తున్నటువంటి, మన జీవితాల్లో వెలుగులు ఆర్పేస్తున్నటువంటి మార్వాడీలని వాళ్ళతో పోల్చి మాట్లాడటం అనేది పరమ దుర్మార్గమైనటువంటి వ్యవహారం. కాబట్టి ఈ పోరాటంలో అవసరమైతే రోహింగ్యాల మద్దతు కూడా తీసుకుని వీళ్ళని గెంటేయాల్సినటువంటి అవసరం మాత్రం ఖచ్చితంగా ఉంది. అలాగే ప్రతి వృత్తిలోకి ఈ బయట నుంచి వలస వస్తున్నటువంటి వాళ్ళు, నేపాల్ నుంచి వస్తున్నారని చెప్పాను నేను ఇందాక, బీహార్ నుంచి వస్తున్నారు, ఉత్తరప్రదేశ్ నుంచి వస్తున్నారు, మధ్యప్రదేశ్ నుంచి వస్తున్నారు, ప్రతి ప్రాంతం నుంచి, ఉత్తరాది నుంచి విపరీతంగా వలసలు ఉన్నాయి, బీహార్ నుంచి వస్తున్నారు. మీరు ఆంధ్రప్రదేశ్లో ఏ మారుమూల పల్లెకైనా వెళ్ళండి, ఆ హోటళ్లలో లేకపోతే పెట్రోల్ బంకుల్లో ఉన్న పనులన్నీ వాళ్లే చేస్తున్నారు. లోకల్గా ఉన్నటువంటి కూలీలకు ధరలు పెరగకుండా, కూలీ రేట్లు పెరగకుండా చేస్తున్నారు. ఆ ఏరియాలో ఒక అన్రెస్ట్, వ్యాపారాలు చేసుకునేటువంటి కమ్యూనిటీస్లో ఒక అన్రెస్ట్.
నిజంగా వ్యాపార కులంగా ఉన్నటువంటి కోమట్లలో తీవ్రమైనటువంటి అన్రెస్ట్, ఇంతమంది జీవితాలతో చెడుగుడు ఆడుతున్నటువంటి మార్వాడీలను ఎందుకు క్షమించాలి? వాళ్ళని ఖచ్చితంగా ఇక్కడి నుంచి పంపించేయాలి. అలాగే సౌత్ని తిని బతుకుతున్నటువంటి నార్త్కి గుణపాఠం చెప్పాలి. ఉత్తరాపథం నుంచి దక్షిణాపథం విడిపోతుంది, వింధ్య యువతలంతా దక్షిణాపథమే అనే పేరుతో దక్షిణాపథం విడిపోవాల్సినటువంటి అవసరం ఉంది. మహారాష్ట్ర కలిసినటువంటి దక్షిణాపథం ఖచ్చితంగా ఉత్తరాపథం నుంచి విడిపోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఉద్యమానికి నాయకత్వం వహించాలి దమ్ముంటే ప్రాంతీయ పార్టీ నాయకులు, లేదంటే నిస్సిగ్గుగా మేము మార్వాడి జనతా పార్టీకి అమ్ముడుపోయాము అని ప్రకటించాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి జరగాలి. దీనికి సంబంధించినటువంటి కార్యాచరణ రూపొందించుకోకపోతే స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ పార్టీలకి కానీ రాజకీయ కార్యకర్తలకు కానీ ఎవ్వరికీ కూడా ఉనికి ఉండదు అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకుని ప్రజా సంఘాలు అలాగే వివిధ పార్టీల్లో ఉన్నటువంటి ఆలోచనా పరులు ఈ విషయం మీద ఖచ్చితంగా ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తున్నాను.